కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదివే 12,292 మంది విద్యార్థుల పరీక్ష ఫీజును కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చెల్లించారు. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పామెలా సత్పతికి బీజేపీ నాయకులు Gangadi Krishna Reddy, parliament convener B Praveen Rao cheque అందజేశారు. సిరిసిల్ల, సిద్దిపేట, హనుమకొండ, జగిత్యాల జిల్లాల కలెక్టర్లకు కూడా చెక్కులు పంపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారని, చాలామంది తల్లిదండ్రులు కూలీ నాలి తెలుసుకున్న బండి సంజయ్ ఫీజు చెల్లించారని జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగారెడ్డి కృష్ణారెడ్డి తెలిపారు. మొత్తం 15 లక్షల రూపాయలు అందించినట్లు వివరించారు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, కరీంనగర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు ముందుకు రావడం జరిగింది. దీని పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా వారిని భారతీయ పార్టీ కరీంనగర్ జిల్లా పార్టీ పక్షాన వారిని అభినందిస్తున్నాం. ప్రభుత్వ స్కూళ్ళలో చదివే వాళ్ళంతా కూడా పేద విద్యార్థులు, ఆ తల్లిదండ్రులంతా కూడా చాలా ఇబ్బందికర.